ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు అంటే, అబూ హురైరా గారి యొక్క కథనం, బేవాము అంటే వితంతువులు మరియు మసాకీన్ పేదవాళ్లకు సంబంధించి ఏదైనా ప్రయత్నం చేసేవాడు, అంటే వారి మంచి కోసం ప్రయత్నించేవాడు, వారి బాగు కోసం ప్రయత్నం చేసేవాడు ఎటువంటి వాడు అంటే అల్లా మార్గంలో పోరాడేవానితో సమానమైనటువంటి వాడు. మరియు అతను ఎవరితో సమానమైనటువంటి వాడు అంటే పగలంతా ఉపవాసం పాటించి రాత్రంతా నమాజుకు నిలబడినటువంటి వానితో సమానమైనటువంటి వాడు. అల్లాహు అక్బర్. మరి ఉమ్మతే ముహమ్మదియా ముస్లిం సమాజం అనేటువంటిది ఎటుపోతుందో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. కానీ సమాజంలో వితంతువుల్ని అనాథల్ని పట్టించుకునేటువంటి వాళ్ళు ఈ మధ్యన కరువైనారు, ముఖ్యంగా మరి ముస్లిం సమాజం. నేను చాలాసార్లు పెద్దలతో కూడా దీన్ని గుర్తు చేస్తూ ఉంటాను. మన పిల్లలు అనాథ పిల్లలు, ముస్లిం పిల్లలు ఇతర చోట్ల అనాథలుగా మారి అక్కడ ఆశ్రయం పొందుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఒక్కొక్కసారి హృదయం తరుక్కుపోతుంది, ఒక్కొక్కసారి కోపం కూడా వస్తుంది, ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద ముస్లిం సమాజం, ఏదైనా ఫంక్షన్లు ఇంత గ్రాండ్గా చేసుకునేటువంటి సమాజం, ఇంతమంది పెద్దలు, ఇంతమంది జ్ఞానులు, ఇంతమంది ధర్మపరాయణులు, ఒక ప్రోగ్రాం ఏదైనా మనకు ప్రత్యేకించినటువంటి నెలల్లో ఎంత తింటామో ఎంత పారేస్తామో మనకే తెలుసు. కానీ మనకు సంబంధించినటువంటి మన పిల్లల్ని ఎవరైనా అనాథల్ని కానీ, పిల్లవాళ్ళని కానీ, మన వాళ్ళు కానీ, పరాయి వాళ్ళు కానీ ఎవరైనా సరే ముస్లింల తరఫు నుంచి ఒక అనాథాశ్రమం అనేటువంటిది చాలా అరుదుగా మనం చూస్తాం. నేను బాగా సెర్చ్ చేస్తే ఎక్కడో కడపలోనో కర్నూలులోనో ఒకటి అరా ఏదో పేర్లు వినపడ్డాయి తప్ప బాగా గ్రాండ్గా నడుపుతున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేదు. అదేవిధంగా వితంతువుల కోసం మనం చేస్తున్నది కూడా ఏం లేదు. ఉదాహరణకు చెప్పాలంటే వక్ఫు ఉన్నదే వితంతువుల కోసం మరియు పేదవాళ్ళ కోసం, అనాథల కోసం. మరి వక్ఫుకు సంబంధించినటువంటి ప్రతిఫలాలు ఆ వితంతువులకు పేదవాళ్ళకు అందుతున్నాయంటే అది కూడా ప్రశ్నార్థకమే. కాబట్టి ముస్లిం సమాజంలోని పెద్దలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి హదీస్ మీద కనుక అమలు చేసినట్టయితే ఎన్నో అనాథాశ్రమాలు తెరవాలి మనం. ఎంతోమంది పిల్లలు, మన పిల్లలు ఉన్నారు, పరాయి వాళ్ళు ఉన్నారు, బయటి వాళ్ళు ఉన్నారు, అందరినీ మనం హక్కున చేర్చుకోవాలి, వారికి ఆహారం తినిపించాలి, ఆ పేదల యొక్క బాగోగులు మనం చూడాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, తర్వాత హదీసుల్లో కూడా మీకు రావచ్చు, ఎవరైతే యతీం యొక్క సంరక్షణ, ఒక అనాథ యొక్క సంరక్షణ చేస్తారో అతడు నేను స్వర్గంలో ఈ మాదిరిగా ఉంటామని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ యొక్క పవిత్రమైనటువంటి చేతులతో రెండు వేళ్లను ఈ విధంగా జత చేసి చూపడం జరిగింది. కాబట్టి అనాథల యొక్క సంరక్షణ, వితంతువుల యొక్క సంరక్షణను మనం ముందు మన కర్తవ్యాలుగా నిలుపుకొని చూస్తే సమాజం పురోగతి సాధిస్తుంది, మనకు కూడా మంచి పుణ్యకార్యాలు లభిస్తాయి, అల్లా వద్ద మన స్థాయి అనేది మెరుగుపడుతుంది. అల్లాహ్ తఆలా మనందరికీ అమలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు.